హర హర మహాదేవ శంభో శంకర కాశీ విశ్వనాథ మహారాజ్ కీ జై. ఈరోజు ఇరవై ఆరో తారీఖు నాలో నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు కాశీ విశ్వనాథ కాశీబుగ్గ టెంపుల్లో మాస శివరాత్రి సందర్భంగా రుద్ర హవనం జరిగినది. చూశారు కదా, వీళ్ళల్లా రుద్ర హవనానికి హోమం దగ్గర కూర్చున్న భక్తులు అన్నమాట. పూర్ణాహుతి పూర్తయినది. ఓం నమ శివాయ. పూర్ణాహుతి హోమం చూసి నమస్కారం చేసుకునండి. హర హర మహాదేవ శంభో శంకర. తర్వాత స్వామివారికి అలంకారం ప్రారంభమవుతుంది అన్నమాట. కాశీ విశ్వేశ్వర స్వామికి అలంకారం ఇప్పుడు ప్రారంభమవుతుంది. చూస్తున్నారు కదా, అలంకారం అనేది ప్రారంభమైనది. ఒక అర్ధగంట నలభై నిమిషాలలో పూర్తవుతుంది అలంకారము. అలంకారం ఎలా ప్రారంభమవుతుందో మీరు చూడండి. ఓం నమ శివాయ అనుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ టెంపుల్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అక్కడికి వెళ్తున్నారు అనమాట. బాలాపూరు తర్వాత వేరే చోటుకి అయితే వెళ్తున్నారు. కిషన్ బాగ్ కాశీబుగ్గ టెంపుల్ అని కొట్టండి, మీకు నియర్ బై అత్తాపూరు నూట నలభై ఏడు పిల్లర్ దగ్గర లెఫ్ట్ తీసుకుంటే రెండు కిలోమీటర్లు మురళీ మనోహర్ టెంపుల్ రైట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ తీసుకొని లోపలికి వస్తే శ్రీ శ్రీ కాశీబుగ్గ టెంపుల్ అయితే కనిపిస్తుంది. సరేనా? ఓం నమ శివాయ. హర హర మహాదేవ. చూడండి, అలంకారం పూర్తయింది. అందరు నమస్కారం చేసుకునండి. అయిన తర్వాత నైవేద్యం, నైవేద్యం తదనంతరము హారతి అన్నమాట. ఓం నమ శివాయ.